10కి పెరిగింది. నిన్న సాయంత్రం 6:30 గంటల ప్రాంతంలో ఢిల్లీలో బ్లాస్ట్ జరిగింది. i10 కార్కి సంబంధించినంత వరకు ఢిల్లీ గేటుకు పరిసర ప్రాంతాల్లో వచ్చినప్పుడు ఈ బ్లాస్ట్ జరిగినట్టుగా గుర్తించారు. దాదాపు 8 నుంచి 10 మంది మరణించినట్టుగా మనకు సమాచారం అందుతుంది. దాదాపు 30 మందికి పైగా గాయపడ్డారు. ఈ కేసుకు సంబంధించి ఎన్ఐఏకి కేసును బదిలీ చేశారు. ఈ మొత్తం ఎపిసోడ్కి సంబంధించి నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ప్రస్తుతం ఈ మొత్తం కేసుకు సంబంధించి ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. టెర్రర్ యాక్ట్ ని దీంట్లో కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. ఎందుకంటే ఉప్ప యాక్ట్ అనేది ఒకటి ఉంటుంది, తీవ్రవాద నిరోధక చట్టం అనేది ఒకటి ఉంటుంది. ఆ యాక్ట్ ను దీంట్లో ప్రతిపాదించిన నేపథ్యంలో దాని కిందనే ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఈ ఉదయం కూడా ఘటనా స్థలానికి వెళ్ళిన ఎన్ఐఏ బృందం కానీ ఫోరెన్సిక్ బృందం కానీ అన్ని కోణాల్లో ఈ కేసుకు సంబంధించినంత వరకు, ఈ బ్లాస్ట్కు సంబంధించినంత వరకు, ఈ బ్లాస్ట్లో ఏం వాడారు, ఆర్డిఎక్స్ వాడారా, ఇంకేదైనా ఎక్స్ప్లోజివ్స్ ఏది వాడారనే అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో సమాచారాన్ని సేకరించే పనిలో బృందాలు ఉన్నాయి. దీనికి సంబంధించినంత వరకు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఎప్పటికప్పుడు సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నారు. హోంశాఖతో పాటు ఢిల్లీ పోలీసులు, ఎన్ఐఏ, ఫోరెన్సిక్ ల్యాబ్ ఈ మొత్తం 4 బృందాలు ప్రస్తుతం కశ్మీర్కి సంబంధించినంత వరకు కొందరు పేర్లు వినిపిస్తున్నాయి. జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన కొంతమంది దీంట్లో ఇన్వాల్వ్ అయినట్టుగా కొంత సమాచారం అందుతుంది. జైషే మహమ్మద్ అనే తీవ్రవాద సంస్థకు దీనికి లింకులు ఉన్నాయనే అనుమానం ప్రాథమికంగా వస్తుంది. దీనికి సంబంధించి ఢిల్లీ పోలీసులు, కశ్మీర్ పోలీసులు కూడా కొంతమందిని అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కశ్మీర్కి సంబంధించిన 5 మందిని ఇప్పటికే పోలీసులు అక్కడ కశ్మీర్లో అరెస్ట్ చేశారు. జమ్మూ కాశ్మీర్ పుల్వామా ప్రాంతానికి సంబంధించిన కొంతమంది ఒక డాక్టర్ పేరు వినిపిస్తుంది. మరి కొంతమంది ఒక ఐదుగురిని అక్కడ అరెస్ట్ చేశారు. ఢిల్లీలో దాదాపు ఒక 10 మందిని ప్రస్తుతం పోలీసులు విచారణ చేస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. పూర్తి స్థాయిలో దీనికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. పోలీసులు కూడా ఇప్పటికే ఎలాంటి కంక్లూజన్ కి రాకూడదు ఈ బ్లాస్ట్ కి సంబంధించినంత వరకు. ఎందుకంటే తీవ్రవాదులకు సంబంధించి కానీ ఇంకెవరితో దీనికి సంబంధాలు ఉన్నాయి, ఏ రకంగా ఉంటుందని అనే అంశానికి సంబంధించి రూమర్స్ ఎక్కడా రాకుండా జరిగిన సంఘటన స్థలానికి సంబంధించినంత వరకు పూర్తిగా పోలీసులు దాన్ని పరిశీలిస్తూ ఎక్కడ చిన్న క్లూ దొరికినా దానికి సంబంధించి ముందుకు వెళ్లాలని నిర్ణయించారు. ఈ i10 car ఎక్కడిది అనేది ప్రస్తుతం ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఒక i10 కారులో బ్లాస్ట్ జరిగింది. చాలా స్లోగా ఇండియా గేట్ వద్దకు కేవలం 40 స్పీడ్లో కొంచెం ముందుకు వచ్చి అక్కడ బ్లాస్ట్ అయినట్టుగా తెలుస్తుంది. నిజానికి ఎక్కువ బ్లాస్ట్ కావాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ కొంచెం పబ్లిక్ తక్కువగా ఉండడం వల్ల అక్కడ ఆ బ్లాస్ట్ జరిగినట్టుగా తెలుస్తుంది. దాదాపు 8 నుంచి 10 మంది మరణించే వాళ్ళు కూడా ఎక్కువ కూడా కార్మికులే అన్నట్టుగా సమాచారం ఉంటుంది. చాలా మంది వలస కార్మికులు ఢిల్లీలో ఎక్కువగా ఉంటారు. సో చిన్న చిన్న వ్యాపారులు ఢిల్లీ గేట్ వద్ద ఎవరైతే వ్యాపారం చేసుకుంటున్నారో వారే ఎక్కువగా చనిపోయినట్టుగా మనకు సమాచారం ఉంటుంది. దీనికి సంబంధించినంత వరకు మరికొంత సమాచారాన్ని రాబట్టే పనిలో ఎన్ఐఏ ఉంది. ప్రాథమికంగా మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఈ i10 car ఎవరిది అనే అంశానికి సంబంధించి పోలీసుల వద్ద కొంత క్లూ దొరికినట్టుగా తెలుస్తుంది. దాదాపు ఢిల్లీకి సంబంధించి పరిసర ప్రాంతాల్లో 100కు పైగా సీసీ కెమెరాలకు సంబంధించిన ఫుటేజ్ ని పరిశీలించిన తర్వాత కార్ మూవ్మెంట్ ఎక్కడి నుంచి ఎక్కడికి జరిగిందనే అంశానికి సంబంధించి కొంత కీలక ఆధారాలు పోలీసులకు లభించినట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఈ కార్ మూవ్మెంట్ ఎక్కడి నుంచి మొదలైంది, ఢిల్లీ గేట్కి ఎప్పుడు వచ్చింది, ఢిల్లీలో ఈ 5-6 రోజుల్లో ఆ కార్ ఎక్కడెక్కడ ప్రాంతాల్లో తిరిగింది, అసలు ఈ కార్ ఎక్కడి నుంచి వచ్చిందనే అంశానికి సంబంధించి కొంత విచారణ జరుగుతుంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే ఈ i10 car అనే వ్యక్తి మొదటి వ్యక్తి సల్మాన్ అనే వ్యక్తికి సంబంధించి హర్యానా పేరు పైన రిజిస్టర్ అయిన నెంబర్గా కనిపిస్తుంది. మొదటగా రిజిస్ట్రేషన్ మాత్రం సల్మాన్ పేరు పైన అయింది. ఆ తర్వాత అది మల్టిపుల్ ఓనర్స్కి మారినట్టుగా తెలుస్తుంది. చాలా వరకు కార్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ఎలా ఉంటుందంటే ఎవరు కార్ అమ్మేస్తారు కానీ దానికి సంబంధించిన పూర్తిగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ జరగదు. అంటే మొదటి ఓనర్ పైనే ఉంటుంది. ఇది చాలాసార్లు పోలీస్ శాఖ కానీ ఆర్టీఏ అధికారులు చెప్తారు, మీరు కార్లు విక్రయించినప్పుడు పూర్తిగా దాన్ని డాక్యుమెంట్స్ బదలాయించండి అని చెప్తారు. కానీ ఈ కేసుకు సంబంధించి ఫస్ట్ ఓనర్ సల్మాన్ పేరే వినిపిస్తుంది. సల్మాన్ని ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎవరైతే ఫస్ట్ ఓనర్ ఈ కారుకు సంబంధించి సల్మాన్ దీనికి సంబంధించిన ఒక కీలక సమాచారం ఏమందించారంటే, పుల్వామాకు సంబంధించిన తారీఖ్ అనే వ్యక్తికి నేను ఈ కారుని అమ్మినట్టుగా చెప్పారు. తారీఖ్ అనే వ్యక్తి పుల్వామాకు సంబంధించిన వ్యక్తి, జైషే మహమ్మద్తో ఇతనికి సంబంధాలు ఉన్నట్టుగా సమాచారం అవుతుంది. ఈ ఉగ్రవాద సంస్థకు సంబంధించినంత వరకు ఆయన చాలా రోజుల నుంచి కొంత సన్నిహితంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. పూర్తి సమాచారం రాలేదు కానీ దీనికి సంబంధించి తారీఖ్ అనే వ్యక్తికి అమ్మినట్టుగా, ఆయన కొనుగోలు చేసినట్టుగా, ప్రస్తుతం ఆయన ఆధీనంలో ఈ కారు ఉన్నట్టుగా చెప్తున్నారు. కానీ తారీఖు ఈ కారుని నడపలేదు. ఈ కారుని డ్రైవ్ చేసింది ఉమర్ అనే వ్యక్తి డ్రైవ్ చేసినట్టుగా కొంత సమాచారం అందుతుంది. ఉమర్ ఎవరంటే పుల్వామా ప్రాంతానికి సంబంధించినంత వరకు ఒక చిన్న కుటుంబానికి సంబంధించిన వ్యక్తి, చిన్న వాటిని ఏమంటారు సైకిల్ షాప్ నిర్వహించే వ్యక్తిగా సమాచారం మనకు అందుతుంది. ఉమర్ అనే వ్యక్తి దీన్ని డ్రైవ్ చేస్తూ, కారుని డ్రైవ్ చేస్తూ ముందుకు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ కేసుకు సంబంధించినంత వరకు చాలా వరకు కశ్మీర్తో లింక్స్ ఉన్నాయి, పుల్వామాతో లింక్స్ ఉన్నాయి. అహ్మద్ సలీం అనే వ్యక్తి పేరు కూడా దీంట్లో మనకు తెరపైకి వచ్చింది. ఇతను డాక్టరు, పుల్వామా ప్రాంతానికి సంబంధించిన డాక్టర్గా ఉన్నట్టు ఆయన కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయినట్టుగా సమాచారంతో నిన్న రాత్రే జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన పోలీసులు ఈ కేసుకు సంబంధించి ఒక 5 మందిని ఇప్పటికే అరెస్ట్ చేశారు. వాళ్ళ వద్ద కొంత సమాచారాన్ని సేకరిస్తున్నారు. మరింత సమాచారం వచ్చిన తర్వాత కేసుకు సంబంధించి పూర్తి వివరాలు వెల్లడయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే కేంద్ర హోంశాఖ మాత్రం దీన్ని ఒక టెర్రర్ అటాక్ గానే చేస్తుంది. ఆ కేసుకు సంబంధించి కేసులు కూడా నమోదు చేశారు. యాక్ట్ను కూడా ఇంపోజ్ చేసిన పరిస్థితి కనిపించింది. 8 నుంచి 10 మంది ప్రాథమికంగా చనిపోయినట్టుగా సమాచారం అందుతుంది. చాలా మంది తీవ్రంగా గాయపడి ఢిల్లీలో చికిత్స పొందుతున్నారు. ఈ సంఘటన తెలిసిన వెంటనే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మొత్తం ప్రాంతాన్ని పరిశీలించారు, సంఘటన స్థలాన్ని. అదేవిధంగా ఆసుపత్రుల్లో ఎక్కడైతే చికిత్స అందిస్తున్నారో అక్కడ అందరికీ సంబంధించి వాళ్ళందరినీ కూడా పరిశీలించారు. వాళ్ళకి సంబంధించి ఏ రకమైన ట్రీట్మెంట్ అందిస్తున్నారు అన్ని వివరాలు కూడా తెలుసుకున్నారు. ఎక్కడ కూడా చిన్న క్లూ నష్టం కాకుండా కేంద్ర హోంశాఖ దీని అన్ని ఎపిసోడ్కి సంబంధించినంత వరకు పరిశీలన చేస్తుంది. ఎందుకంటే ఇలాంటి కేసుల్లో చాలా మైన్యూట్ కేసు కూడా, చిన్న చిన్న వివరాలు కూడా చాలా కీలకం కావడం చేత ఫోన్ నెంబర్స్ కానీ, కాల్ డేటాకు సంబంధించిన సమాచారం కానీ, కార్ మూవ్మెంట్కి సంబంధించినంత వరకు ఎవరెవరు ఎక్కడి నుంచి ఉన్నారు, ఢిల్లీలో చాలా స్ట్రాంగ్ సీసీ కెమెరాల వ్యవస్థ ఉంటుంది. ఈ కారుకు సంబంధించి దాదాపు 100కు పైగా సీసీ కెమెరాలకు సంబంధించిన ఫుటేజ్ను ఇప్పటికే కేంద్ర హోంశాఖ తీసుకుంది.
ఆ కారు ఎక్కడ మూవ్మెంట్ అయింది, ఎవరు ఆ కారులో ఉన్నారు, ఒకరున్నారా, అంతకుముందు ఎంతమంది దాంట్లో ప్రయాణించారు, ఈ కారు ఎక్కడి నుంచి ఎక్కడ మూవ్మెంట్ అయింది. హర్యానా ప్రాంతానికి సంబంధించి రిజిస్ట్రేషన్ ఉన్నప్పటికీ ఈ కారు ఎక్కువగా మూవ్మెంట్ మాత్రం ఢిల్లీ పరిసర ప్రాంతాల్లోనే జరిగినట్టుగా మనకు సమాచారం ఉంటుంది. కనుక ఆ యాంగిల్లోనే ప్రస్తుతం పోలీసులు కొంత విచారణ చేస్తున్నారు. ఈ కేసుకు సంబంధించి మాత్రం మరికొంత అప్డేట్స్ రావాల్సి ఉంది, ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది. ప్రాథమికంగా మాత్రం జైషే మహమ్మద్కి సంబంధించిన సంస్థ పేరు కొంత వినిపిస్తుంది, వాళ్ళకు కొంత లింక్స్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇంకా దీనికి సంబంధించి సమాచారాన్ని సేకరించే పనిలో హోంశాఖ ఉన్నట్టుగా తెలుస్తుంది. హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా ఈ సంఘటనకు సంబంధించి మాట్లాడారు. ఖచ్చితంగా ఇలాంటి సంఘటనలు జరగకూడదు, ఈ కేసుకు సంబంధించి సున్నితమైన అంశాలు ఉన్నాయి కనుక పూర్తి స్థాయిలో విచారణ జరిపించి ఏ రకంగా ఉంటుంది, ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది అన్ని కూడా ప్రజల ముందు ఉంచుతాము. ఈ కేసుకు సంబంధించి ఇంకొంత టైం పట్టే అవకాశం ఉంది విచారణకు సంబంధించినంత వరకు. ఆ రకంగా కొంత చర్యలు తీసుకుంటున్నట్టుగా హోంశాఖ మంత్రి అమిత్ షా అన్నారు. అమిత్ షా ఈ ఎపిసోడ్కి సంబంధించి ఏం మాట్లాడారు ఇప్పుడు ఒకసారి చూద్దాం.
दिल्ली में आज लाल किले के पास करीब करीब शाम को 7 बजे Hyundai i20 car में एक ब्लास्ट हुआ है और ब्लास्ट के कारण कार और कार के आसपास के 3-4 व्हीकल और खड़े हुए लोग, ऑटो में बैठे हुए लोग इंजर्ड भी हुए हैं और कुछ मृत्यु भी हुई है। अस्पताल के सूत्रों के अनुसार अब तक 8 लोगों की मृत्यु हो चुकी है। कुछ लोग इंजर्ड हैं, उनका इलाज यहां पर चल रहा है। हम सभी एंगल को खुला रखते हुए इसकी गहन जांच शुरू कर दी है। जैसे ही ब्लास्ट की सूचना मिली, Delhi police special cell, crime branch, NIA की टीम, एसपीजी की टीम, एफएसएल की टीम मौके पर पहुंच गई है और सभी प्रकार की जांच हम तेजी से कर रहे हैं। कुछ ही समय में मैं आशा करता हूं कि धमाके का कारण क्या है उसके निर्णय पर हमारी एजेंसियां पहुंच जाएगी और एफएसएल की सीनियर मोस्ट टीम भी यहां पर पहुंची है। धमाके की सूचना आने के बाद तुरंत ही माननीय प्रधानमंत्री जी का मुझे फोन आया था। उसके बाद प्राथमिक इंफॉर्मेशन लेकर मैंने प्रधानमंत्री जी को भी ब्रीफ किया है। अभी यहां से मैं घटनास्थल पर जाने के लिए निकल रहा हूं और कल एक बड़े सवेरे ही सीनियर लोगों की टीम के साथ गृह मंत्रालय में बैठक कर इसकी डिटेल जांच की जाएगी।
सर, आपको लगता है कि इस हमले के पीछे, ये जो ब्लास्ट हुआ है, इसके पीछे कोई आतंकी हमला है या कोई भी प्लानिंग यहाँ पर की जा रही है?
देखिए, हम सभी एंगल्स को ओपन रखकर सभी दृष्टि से जांच कर रहे हैं। घटना किस कारण से हुई ये अभी कहना बहुत मुश्किल है। जब तक विस्फोट के स्पॉट पर से जो स्पेसिमेंट्स मिलेंगे, इसका जब तक एफएसएल का एनालिसिस, एनएसजी का एनालिसिस नहीं होता, इसके बारे में कुछ भी कहना दिक्कत है। मगर हम किसी भी एंगल को बंद नहीं मानते हैं, सभी एंगल का हम दृढ़ता के साथ आगे जांच करें।
मेडिकल कॉलेज से जुड़े डॉक्टर के पास से 2900 किलोग्राम से अधिक बम बनाने वाली सामग्री मिली, जिसे जब्त किया गया। कैसे देख रहे हैं सर?
इसमें देखना क्या है, ये बहुत गंभीर विषय है और इस तरह की जो घटनाएं हो रही हैं वही बड़ी आगे बड़ी घटनाएं बनती हैं। वहां कैसे सामान आया, सिर्फ उस डॉक्टर पर कार्रवाई तो होनी ही चाहिए और डॉक्टर पे कार्रवाई के साथ साथ ये भी सुनिश्चित करना चाहिए, पता करना चाहिए कि कौन से सिस्टम से, किस कारण से, किस कमजोरी से ये चीजें यहाँ तक आ रही हैं, कौन कौन लोग इसमें शामिल हैं, वो पूरे सब पहलुओं की जांच होनी चाहिए और कार्रवाई होनी चाहिए।
सर, कल लाल किले के पास एक बम ब्लास्ट हुआ जिसमें कई लोगों की जान चली गई। फिदायीन हमले की आशंका जताई जा रही है। सर, एजेंसियां सारी जांच में लगी, कैसे देखते हैं?
बहुत ही चिंताजनक और गंभीर घटना है। मृतकों के साथ समाजवादी पार्टी की गहरी संवेदनाएं हैं। शीघ्र निर्णायक जांच होनी चाहिए, निर्णायक कार्रवाई की जरूरत है। जो भी इसमें शामिल है उनके खिलाफ सख्त से सख्त कार्रवाई हो और सुरक्षा एजेंसियों को यह भी ध्यान रखना चाहिए कि कहाँ चूक हुई जिसकी वजह से शांतिपूर्ण माहौल में इस तरह राजधानी के अंदर पहुंचकर ब्लास्ट होने की आशंका होने की स्थिति बनी है। इन सब पहलुओं पर गंभीरता से जांच होनी चाहिए, अच्छा इलाज, अच्छी मदद और सख्त कार्रवाई होनी चाहिए जो भी इसमें शामिल है।
दिल्ली में जो ब्लास्ट हुआ है उसके बाद बिहार की सिक्योरिटी अलर्ट पे है, इस पे आप क्या कहेंगे?
ठीक है, वो ये चुनाव के समय में इस तरह की बातें <laughs> यदा कदा होती रहती हैं, उससे बिहार के लोगों को कोई विचलित होने की जरूरत नहीं है।
पहले ब्लास्ट हुआ।
बिहार का चुनाव है, बिहार के मुद्दे पर वोट होना चाहिए। सुरक्षा के लिए बिहार के लोगों ने, देश के लोगों ने लोगों को चुनकर पार्लियामेंट में बैठाया है। पक्ष विपक्ष वहां है, राष्ट्रीय सुरक्षा देश का मामला है। सब लोग देश की जो सरकार है, पार्लियामेंट है, उनके साथ हम लोग सब लोग खड़े हैं। हम <clears throat> उचित जो कार्रवाई होगी वो सरकार करेगी।
ఢిల్లీ సీఎం రేఖా గుప్తా కూడా సంఘటన ప్రాంతాన్ని పరిశీలించారు. ఢిల్లీ గేట్కి సంబంధించి ఆమె వచ్చి అక్కడ ఏ రకంగా ఈ బ్లాస్ట్ జరిగింది, అదేవిధంగా ఈ దీనికి సంబంధించి మరిన్ని వివరాలు ఆమె తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఢిల్లీ సీఎం ఈ ప్రాంతాన్ని మొత్తం పరిశీలించిన తర్వాత ఏ రకంగా భద్రతా చర్యలు పెంచారు, ఎందుకంటే ఢిల్లీలో ప్రభుత్వం ఉన్నప్పటికీ పూర్తిగా భద్రతా విషయానికి వస్తే మాత్రం అది కేంద్ర హోంశాఖ పరిధిలోనే ఉంటుంది. కేంద్ర హోంశాఖనే ఈ మొత్తానికి సంబంధించినంత వరకు, ఎందుకంటే విఐపీల మూవ్మెంట్ ఢిల్లీలో ఎక్కువగా ఉంటుంది కనుక వాళ్ళ భద్రతా చర్యలు కానీ ఇతర అంశాలకు సంబంధించి సెక్యూరిటీ ఎపిసోడ్ మొత్తం కూడా కేంద్ర హోంశాఖనే పరిశీలిస్తుంది కనుక ఆ రకమైన ఏర్పాట్లు చేశారు. ఇంకొక కీలకమైన అంశం ఏంటంటే ఈ బ్లాస్ట్ జరిగిన వెంటనే కేంద్ర ప్రభుత్వం ప్రధాన నగరాలు హైదరాబాద్తో పాటు ముంబై, చెన్నై, కలకత్తా లాంటి నగరాల్లో, ఉత్తరప్రదేశ్ లాంటి ప్రాంతాలకు సంబంధించి హై అలర్ట్ ను ప్రకటించింది. ఎందుకంటే ఇంకా ఏ రకమైన పరిస్థితి వస్తుంది కనుక ఎయిర్పోర్ట్స్ లో లాంటి ప్రాంతాలు కానీ రైల్వే స్టేషన్స్, బస్ స్టేషన్లకు సంబంధించి కొంత చెకింగ్స్ చేయాలని చెప్పేసి ఆదేశించింది. నిన్న రాత్రి నుంచి కూడా హైదరాబాద్ ప్రాంతానికి సంబంధించినంత వరకు చాలా ప్రాంతాల్లో పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఎవరిని అనుమానంలో ఉన్నా వాళ్ళని అదుపులోకి తీసుకోవాలని కేంద్ర హోంశాఖ ఆదేశించిన నేపథ్యంలో వాటిని దృష్టిలో పెట్టుకుని తనిఖీలు నిర్వహిస్తున్నారు. చాలా వరకు హై అలర్ట్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఢిల్లీకి సంబంధించినంత వరకు మాత్రం పూర్తిగా ఈ 2-3 రోజులు పూర్తిగా కేంద్ర హోంశాఖ దీనికి సంబంధించినంత వరకు హై అలర్ట్ గా ఉండడంతో పాటు చాలా మంది అనుమానితులకు సంబంధించినంత వరకు కొంత చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆధార్ కార్డుకి ఆధారంగా కొంతమందిని అరెస్టులు చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్ కి సంబంధించినంత వరకు దాదాపు 50 మంది కొంతమంది ఈ మధ్య ఈ 2-3 రోజుల్లో ఢిల్లీకి వచ్చినట్టుగా తెలుస్తుంది. వాళ్ళు ఏ కారణం చేత వచ్చారు, ఏమైనా ఎక్స్ప్లోజివ్ వాళ్ళతో పాటు వచ్చాయా, ఏం చేశారనే అంశానికి సంబంధించి కూడా కొంత సమాచార సేకరణలో కొంత హోంశాఖ ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. మొత్తానికి హోంశాఖ ఈ ఎపిసోడ్ కు సంబంధించి ఇటు రాష్ట్రాలను అప్రమత్తం చేస్తూనే ఈ కేసుకు సంబంధించి మాత్రం ఏ చిన్న క్లూ కూడా దొరికినా కానీ ముందుకు వెళ్ళాలి, ఎవరెవరిని ఎస్టాబ్లిష్ చేయాలి, ఈ కేసుకు సంబంధించి ఎవరితో సంబంధాలు ఉన్నాయి, ఎవరు పెద్దన్న పాత్ర పోషించారు. ఎందుకంటే ఇలాంటి బ్లాస్టుల్లో ఒక చిన్న వ్యక్తుల పేర్లు మాత్రమే ప్రధానంగా మనకు వినిపిస్తాయి, కానీ మెయిన్ కి సంబంధించిన సంస్థలకు సంబంధించిన వారికి మాత్రం వాళ్ళ పేర్లు ఎప్పుడు తెరపైకి రావు కనుక ఉమర్ కానీ, సల్మాన్ కానీ, తారీఖ్ కానీ వీళ్ళందరి పేర్లు అయితే వినిపిస్తున్నాయి. కానీ వీళ్ళకున్న పెద్ద వ్యక్తులు ఎవరు, వీళ్ళని ఈ బ్లాస్ట్ చేయమని చెప్పింది ఎవరు, ఈ బ్లాస్ట్కి సంబంధించి కేవలం ఢిల్లీకే పరిమితమైందా, ఇంకొన్ని ప్రాంతాల్లో కూడా ఏమైనా ప్లాన్ చేశారా, వీటన్నిటికి కూడా సమాచారాన్ని సేకరించే పనిలో ప్రస్తుతం హోంశాఖ ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇది ఢిల్లీకి సంబంధించినంత వరకు పేలుళ్లకు సంబంధించిన పూర్తి అప్డేట్స్ మనం అందించాము. మరి కాసేపట్లో మనకి ఇప్పటికే తెలుసు, జూబ్లీహిల్స్ తో పాటు బీహార్లో ఉప ఎన్నికలకు సంబంధించి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, బీహార్కి సంబంధించి రాష్ట్రానికి సంబంధించిన 243 నియోజకవర్గాలకు సంబంధించిన పోలింగ్ కాసేపటి క్రితమే ప్రారంభమైంది. పోలింగ్ అప్డేట్స్, అభ్యర్థుల ఓట్లు, ఈ పోలింగ్ ఏ రకంగా జరుగుతుంది, ఎంత పర్సెంటేజ్ ఉండబోతుంది, పోలింగ్ కి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా పొలిటెంట్ మీడియాకు సంబంధించినంత వరకు ఆ మీడియాకు సంబంధించిన ప్రతినిధులు కూడా ఫీల్డ్లో ఉన్నారు. మరింత సమాచారం ఇటు జూబ్లీహిల్స్ తో పాటు బీహార్కి సంబంధించిన పూర్తి ఎన్నికల అప్డేట్స్ మరి కాసేపట్లో అందజేస్తాం.
दूसरा सवाल सर, कल दिल्ली में ब्लास्ट हुआ, कैसे देखते हैं आप?
ये बहुत ही दुखद है। कल 3000 किलोग्राम RDX, 3000 kilogram विस्फोटक पकड़ा गया, 360 से किलो से ज्यादा अमोनियम नाइट्रेट पकड़ा गया, AK-47 पकड़ा गया। मुझको लगता है कल जो छापेमारी हुई दिल्ली, फरीदाबाद, सहारनपुर, कश्मीर, उसके कारण भी कोई बौखलाहट में पकड़ाने से पहले कर सकता है, परंतु हर किसी को इंसाफ मिलेगा।
गृह मंत्री भी वहाँ पे पहुंचे, आपको लगता है कि कार्रवाई होगी? और
100% हमारे गृह मंत्री जी घटना होने के तुरंत बाद ही न केवल अस्पताल गए बल्कि घटना स्थल पर भी गए। यह सरकार बहुत ही संवेदनशील है और निश्चित तौर पर इसको अपने अंजाम तक पहुंचाएगी।
दूसरा सवाल सर, कल दिल्ली में ब्लास्ट हुआ, कैसे देखते हैं आप?
ये बहुत ही दुखद है। कल 3000 किलोग्राम RDX, 3000 kilogram विस्फोटक पकड़ा गया, 360 से किलो से ज्यादा अमोनियम नाइट्रेट पकड़ा गया, AK-47 पकड़ा गया। मुझको लगता है कल जो छापेमारी हुई दिल्ली, फरीदाबाद, सहारनपुर, कश्मीर, उसके कारण भी कोई बौखलाहट में पकड़ाने से पहले कर सकता है, परंतु हर किसी को इंसाफ मिलेगा।
गृह मंत्री भी वहाँ पे पहुंचे, आपको लगता है कि कार्रवाई होगी? और
100% हमारे गृह मंत्री जी घटना होने के तुरंत बाद ही न केवल अस्पताल गए बल्कि घटना स्थल पर भी गए। यह सरकार बहुत ही संवेदनशील है और निश्चित तौर पर इसको अपने अंजाम तक पहुंचाएगी।
दूसरा सवाल सर, कल दिल्ली में ब्लास्ट।
Delhi బ్లాస్ట్లో మరణించిన వారి సంఖ్య 10కి పెరిగింది. నిన్న సాయంత్రం 6:30 గంటల ప్రాంతంలో ఢిల్లీలో బ్లాస్ట్ జరిగింది. i10 కార్కి సంబంధించినంత వరకు ఢిల్లీ గేటుకు పరిసర ప్రాంతాల్లో వచ్చినప్పుడు ఈ బ్లాస్ట్ జరిగినట్టుగా గుర్తించారు. దాదాపు 8 నుంచి 10 మంది మరణించినట్టుగా మనకు సమాచారం అందుతుంది. దాదాపు 30 మందికి పైగా గాయపడ్డారు. ఈ కేసుకు సంబంధించి ఎన్ఐఏకి కేసును బదిలీ చేశారు. ఈ మొత్తం ఎపిసోడ్కి సంబంధించి నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ప్రస్తుతం ఈ మొత్తం కేసుకు సంబంధించి ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. టెర్రర్ యాక్ట్ ని దీంట్లో కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. ఎందుకంటే ఉప్పా యాక్ట్ అనేది ఒకటి ఉంటుంది, తీవ్రవాద నిరోధక చట్టం అనేది ఒకటి ఉంటుంది. ఆ యాక్ట్ ను దీంట్లో ప్రతిపాదించిన నేపథ్యంలో దాని కిందనే ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఈ ఉదయం కూడా ఘటనా స్థలానికి వెళ్లిన ఎన్ఐఏ బృందం కానీ ఫోరెన్సిక్ బృందం కానీ అన్ని కోణాల్లో ఈ కేసుకు సంబంధించినంత వరకు, ఈ బ్లాస్ట్కు సంబంధించినంత వరకు, ఈ బ్లాస్ట్లో ఏం వాడారు, ఆర్డిఎక్స్ వాడారా, ఇంకేదైనా ఎక్స్ప్లోజివ్స్ ఏది వాడారనే అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో సమాచారాన్ని సేకరించే పనిలో బృందాలు ఉన్నాయి. దీనికి సంబంధించినంత వరకు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఎప్పటికప్పుడు సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నారు. హోంశాఖతో పాటు ఢిల్లీ పోలీసులు, ఎన్ఐఏ, ఫోరెన్సిక్ ల్యాబ్ ఈ మొత్తం 4 బృందాలు ప్రస్తుతం కశ్మీర్కి సంబంధించినంత వరకు కొందరు పేర్లు వినిపిస్తున్నాయి. జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన కొంతమంది దీంట్లో ఇన్వాల్వ్ అయినట్టుగా కొంత సమాచారం అందుతుంది. జైషే మహమ్మద్ అనే తీవ్రవాద సంస్థకు దీనికి లింకులు ఉన్నాయనే అనుమానం ప్రాథమికంగా వస్తుంది. దీనికి సంబంధించి ఢిల్లీ పోలీసులు, కశ్మీర్ పోలీసులు కూడా కొంతమందిని అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కశ్మీర్కి సంబంధించిన 5 మందిని ఇప్పటికే పోలీసులు అక్కడ కశ్మీర్లో అరెస్ట్ చేశారు. జమ్మూ కాశ్మీర్ పుల్వామా ప్రాంతానికి సంబంధించిన కొంతమంది డాక్టర్, ఒక డాక్టర్ పేరు వినిపిస్తుంది. మరి కొంతమంది ఒక ఐదుగురిని అక్కడ అరెస్ట్ చేశారు. ఢిల్లీలో దాదాపు ఒక 10 మందిని ప్రస్తుతం పోలీసులు విచారణ చేస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. పూర్తి స్థాయిలో దీనికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. పోలీసులు కూడా ఇప్పటికే ఎలాంటి కంక్లూజన్ కి రాకూడదు ఈ బ్లాస్ట్ కి సంబంధించినంత వరకు. ఎందుకంటే తీవ్రవాదులకు సంబంధించి కానీ ఇంకెవరితో దీనికి సంబంధాలు ఉన్నాయి, ఏ రకంగా ఉంటుందని అనే అంశానికి సంబంధించి రూమర్స్ ఎక్కడా రాకుండా జరిగిన సంఘటన స్థలానికి సంబంధించినంత వరకు పూర్తిగా పోలీసులు దాన్ని పరిశీలిస్తూ ఎక్కడ చిన్న క్లూ దొరికినా దానికి సంబంధించి ముందుకు వెళ్లాలని నిర్ణయించారు. ఈ i10 car ఎక్కడిది అనేది ప్రస్తుతం ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఒక i10 కారులో బ్లాస్ట్ జరిగింది. చాలా స్లోగా ఇండియా గేట్ వద్దకు కేవలం 40 స్పీడ్లో కొంచెం ముందుకొచ్చి అక్కడ బ్లాస్ట్ అయినట్టుగా తెలుస్తుంది. నిజానికి ఎక్కువ బ్లాస్ట్ కావాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ కొంచెం పబ్లిక్ తక్కువగా ఉండడం వల్ల అక్కడ ఆ బ్లాస్ట్ జరిగినట్టుగా తెలుస్తుంది. దాదాపు 8 నుంచి 10 మంది మరణించే వాళ్ళు కూడా ఎక్కువ కూడా కార్మికులే అన్నట్టుగా సమాచారం ఉంటుంది. చాలా మంది వలస కార్మికులు ఢిల్లీలో ఎక్కువగా ఉంటారు. సో చిన్న చిన్న వ్యాపారులు ఢిల్లీ గేట్ వద్ద ఎవరైతే వ్యాపారం చేసుకుంటున్నారో వారే ఎక్కువగా చనిపోయినట్టుగా మనకు సమాచారం ఉంటుంది. దీనికి సంబంధించినంత వరకు మరికొంత సమాచారాన్ని రాబట్టే పనిలో ఎన్ఐఏ ఉంది. ప్రాథమికంగా మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఈ i10 car ఎవరిది అనే అంశానికి సంబంధించి పోలీసుల వద్ద కొంత క్లూ దొరికినట్టుగా తెలుస్తుంది. దాదాపు ఢిల్లీకి సంబంధించి పరిసర ప్రాంతాల్లో 100కు పైగా సీసీ కెమెరాలకు సంబంధించిన ఫుటేజ్ ని పరిశీలించిన తర్వాత కార్ మూవ్మెంట్ ఎక్కడి నుంచి ఎక్కడికి జరిగిందనే అంశానికి సంబంధించి కొంత కీలక ఆధారాలు పోలీసులకు లభించినట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఈ కార్ మూవ్మెంట్ ఎక్కడి నుంచి మొదలైంది, ఢిల్లీ గేట్కి ఎప్పుడు వచ్చింది, ఢిల్లీలో ఈ 5-6 రోజుల్లో ఆ కారు ఎక్కడెక్కడ ప్రాంతాల్లో తిరిగింది, అసలు ఈ కారు ఎక్కడి నుంచి వచ్చిందనే అంశానికి సంబంధించి కొంత విచారణ జరుగుతుంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే ఈ i10 car అనే వ్యక్తి మొదటి వ్యక్తి సల్మాన్ అనే వ్యక్తికి సంబంధించి హర్యానా పేరు పైన రిజిస్టర్ అయిన నెంబర్గా కనిపిస్తుంది. మొదటగా రిజిస్ట్రేషన్ మాత్రం సల్మాన్ పేరు పైన అయింది. ఆ తర్వాత అది మల్టిపుల్ ఓనర్స్కి మారినట్టుగా తెలుస్తుంది. చాలా వరకు కార్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ఎలా ఉంటుందంటే ఎవరు కార్ అమ్మేస్తారు కానీ దానికి సంబంధించిన పూర్తిగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ జరగదు. అంటే మొదటి ఓనర్ పైనే ఉంటుంది. ఇది చాలాసార్లు పోలీస్ శాఖ కానీ ఆర్టీఏ అధికారులు చెప్తారు, మీరు కార్లు విక్రయించినప్పుడు పూర్తిగా దాన్ని డాక్యుమెంట్స్ బదలాయించండి అని చెప్తారు. కానీ ఈ కేసుకు సంబంధించి ఫస్ట్ ఓనర్ సల్మాన్ పేరే వినిపిస్తుంది. సల్మాన్ని ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎవరైతే ఫస్ట్ ఓనర్ ఈ కారుకు సంబంధించి సల్మాన్ దీనికి సంబంధించిన ఒక కీలక సమాచారం ఏమందించారంటే, పుల్వామాకు సంబంధించిన తారీఖ్ అనే వ్యక్తికి నేను ఈ కారుని అమ్మినట్టుగా చెప్పారు. తారీఖ్ అనే వ్యక్తి పుల్వామాకు సంబంధించిన వ్యక్తి జైషే మహమ్మద్తో ఇతనికి సంబంధాలు ఉన్నట్టుగా సమాచారం అవుతుంది. ఈ ఉగ్రవాద సంస్థకు సంబంధించినంత వరకు ఆయన చాలా రోజుల నుంచి కొంత సన్నిహితంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. పూర్తి సమాచారం రాలేదు, కానీ దీనికి సంబంధించి తారీఖ్ అనే వ్యక్తికి అమ్మినట్టుగా, ఆయన కొనుగోలు చేసినట్టుగా, ప్రస్తుతం ఆయన ఆధీనంలో ఈ కారు ఉన్నట్టుగా చెప్తున్నారు. కానీ తారీఖు ఈ కార్ని నడపలేదు. ఈ కార్ని డ్రైవ్ చేసింది ఉమర్ అనే వ్యక్తి డ్రైవ్ చేసినట్టుగా కొంత సమాచారం అందుతుంది. ఉమర్ ఎవరంటే పుల్వామా ప్రాంతానికి సంబంధించినంత వరకు ఒక చిన్న కుటుంబానికి సంబంధించిన వ్యక్తి, చిన్న వాటిని ఏమంటారు సైకిల్ షాప్ నిర్వహించే వ్యక్తిగా సమాచారం మనకు అందుతుంది. ఉమర్ అనే వ్యక్తి దీన్ని డ్రైవ్ చేస్తూ, కార్ని డ్రైవ్ చేస్తూ ముందుకు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ కేసుకు సంబంధించినంత వరకు చాలా వరకు కశ్మీర్తో లింక్స్ ఉన్నాయి, పుల్వామాతో లింక్స్ ఉన్నాయి. అహ్మద్ సలీం అనే వ్యక్తి పేరు కూడా దీంట్లో మనకు తెరపైకి వచ్చింది. ఇతను డాక్టరు, పుల్వామా ప్రాంతానికి సంబంధించిన డాక్టర్గా ఉన్నట్టు ఆయన కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయినట్టుగా సమాచారంతో నిన్న రాత్రే జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన పోలీసులు ఈ కేసుకు సంబంధించి ఒక 5 మందిని ఇప్పటికే అరెస్ట్ చేశారు. వాళ్ళ వద్ద కొంత సమాచారాన్ని సేకరిస్తున్నారు. మరింత సమాచారం వచ్చిన తర్వాత కేసుకు సంబంధించి పూర్తి వివరాలు వెల్లడయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే కేంద్ర హోంశాఖ మాత్రం దీన్ని ఒక టెర్రర్ అటాక్ గానే చేస్తుంది. ఆ కేసుకు సంబంధించి కేసులు కూడా నమోదు చేశారు. యాక్ట్ను కూడా ఇంపోజ్ చేసిన పరిస్థితి కనిపించింది. 8 నుంచి 10 మంది ప్రాథమికంగా చనిపోయినట్టుగా సమాచారం అందుతుంది. చాలా మంది తీవ్రంగా గాయపడి ఢిల్లీలో చికిత్స పొందుతున్నారు. ఈ సంఘటన తెలిసిన వెంటనే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మొత్తం ప్రాంతాన్ని పరిశీలించారు, సంఘటన స్థలాన్ని. అదేవిధంగా ఆసుపత్రుల్లో ఎక్కడైతే చికిత్స అందిస్తున్నారో అక్కడ అందరికీ సంబంధించి వాళ్ళందరినీ కూడా పరిశీలించారు. వాళ్ళకి సంబంధించి ఏ రకమైన ట్రీట్మెంట్ అందిస్తున్నారు అన్ని వివరాలు కూడా తెలుసుకున్నారు. ఎక్కడ కూడా చిన్న క్లూ నష్టం కాకుండా కేంద్ర హోంశాఖ దీని అన్ని ఎపిసోడ్కి సంబంధించినంత వరకు పరిశీలన చేస్తుంది. ఎందుకంటే ఇలాంటి కేసుల్లో చాలా మైన్యూట్ కేసు కూడా చిన్న చిన్న వివరాలు కూడా చాలా కీలకం కావడం చేత ఫోన్ నెంబర్స్ కానీ, కాల్ డేటాకు సంబంధించిన సమాచారం కానీ, కార్ మూవ్మెంట్కి సంబంధించినంత వరకు ఎవరెవరు ఎక్కడి నుంచి ఉన్నారు, ఢిల్లీలో చాలా స్ట్రాంగ్ సీసీ కెమెరాల వ్యవస్థ ఉంటుంది. ఈ కారుకు సంబంధించి దాదాపు 100కు పైగా సీసీ కెమెరాలకు సంబంధించిన ఫుటేజ్ను ఇప్పటికే కేంద్ర హోంశాఖ తీసుకుంది. ఆ కారు ఎక్కడ మూవ్మెంట్ అయింది, ఎవరు ఆ కారులో ఉన్నారు, ఒకరున్నారా, అంతకుముందు ఎంతమంది దాంట్లో ప్రయాణించారు, ఈ కారు ఎక్కడి నుంచి ఎక్కడ మూవ్మెంట్ అయింది, హర్యానా ప్రాంతానికి సంబంధించి రిజిస్ట్రేషన్ ఉన్నప్పటికీ ఈ కారు ఎక్కువగా మూవ్మెంట్ మాత్రం ఢిల్లీ పరిసర ప్రాంతాల్లోనే జరిగినట్టుగా మనకు సమాచారం ఉంటుంది. కనుక ఆ యాంగిల్లోనే ప్రస్తుతం పోలీసులు కొంత విచారణ చేస్తున్నారు. ఈ కేసుకు సంబంధించి మాత్రం మరికొంత అప్డేట్స్ రావాల్సి ఉంది, ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది. ప్రాథమికంగా మాత్రం జైషే మహమ్మద్కి సంబంధించిన సంస్థ పేరు కొంత వినిపిస్తుంది, వాళ్ళకు కొంత లింక్స్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇంకా దీనికి సంబంధించి సమాచారాన్ని సేకరించే పనిలో హోంశాఖ ఉన్నట్టుగా తెలుస్తుంది. హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా ఈ సంఘటనకు సంబంధించి మాట్లాడారు. ఖచ్చితంగా ఇలాంటి సంఘటనలు జరగకూడదు, ఈ కేసుకు సంబంధించి సున్నితమైన అంశాలు ఉన్నాయి కనుక పూర్తి స్థాయిలో విచారణ జరిపించి ఏ రకంగా ఉంటుంది, ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది అన్ని కూడా ప్రజల ముందు ఉంచుతాము. ఈ కేసుకు సంబంధించి ఇంకొంత టైం పట్టే అవకాశం ఉంది విచారణకు సంబంధించినంత వరకు. ఆ రకంగా కొంత చర్యలు తీసుకుంటున్నట్టుగా హోంశాఖ మంత్రి అమిత్